డేస్ బ్యాక్ మన ఛానల్లో ఉత్తరాంధ్ర అభివృద్ధి కార్యక్రమాల గురించి ఒక వీడియో చేయడం జరిగింది. మొన్న మోడీ గారు వచ్చి ఉత్తరాంధ్రకి సంబంధించిన, అదేవిధంగా మన రాష్ట్రంలో మిగిలిన ప్రాజెక్టులకు సంబంధించిన శంకుస్థాపనలో ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. దాని గురించి మన ఛానల్లో ఒక సపరేట్గా వీడియో చేసి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర దశ మారుతుంది, 2 లక్షల పైచిలుకు కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చినాయి, అందులో 1.85 లక్షల కోట్ల విలువైన పెట్టుబడులు విశాఖలో జరగనున్నాయని చెప్పి ఒక వీడియో చేయడం జరిగింది. అదే గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ఈ ఉత్తరాంధ్రలో రాబోతుంది కదా, దాని గురించి మాట్లాడడం జరిగింది. కొంతమంది వైసీపీ వాళ్ళు లేకపోతే రాష్ట్రం మీద బీభత్సమైన అభిమానం ఉన్న వాళ్ళు కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అసలు ఈ గ్రీన్ హైడ్రోజన్ హబ్ అనేది వైసీపీ ఉన్నప్పుడే 2024 ఫిబ్రవరిలో ఎప్పుడో దీనికి ఆమోదం తెలిపారు వాళ్ళే, వీళ్ళ తీసుకొచ్చింది ఏంటి అని చెప్పి వాళ్ళు కామెంట్ చేయడం జరిగింది. నేను కూడా ఒకసారి రీవెరిఫికేషన్ చేసుకున్నాను, దాంట్లో వాస్తవాలు ఉన్నాయని తెలిసింది. బట్ మేము చెప్పేది ఏంటంటే, మన ఛానల్లో గతంలోనే ఒక వీడియో చేసాం. ఏంటంటే అది ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నారో వాళ్ళు ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆ ప్రాజెక్ట్ని వీళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు, ఆపేయట్లేదు. కానీ వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం ఏ అయితే ప్రాజెక్టులు తీసుకొచ్చిందో ఆ ప్రాజెక్టులన్నీ ఆపేయడం జరిగింది. లూలు మాల్ వచ్చింది వైజాగ్, ఏం చేశారు? వాళ్ళని హైదరాబాద్ తోలేశారు. అక్కడ ఎంతమంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది. ఆ విధంగా చాలా కార్యక్రమాలు, చాలా ప్రాజెక్టులు టీడీపీ వాళ్ళు తీసుకొచ్చిన చాలా ప్రాజెక్టులు వైసీపీ వాళ్ళు చెడగొట్టడం జరిగింది. ఈవెన్ అమరావతి విషయంలో కూడా వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అప్పుడు గతంలో ఏ అయితే ప్రాజెక్టులు మొదలుపెట్టారో, సచివాలయం కానీ లేకపోతే ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ అక్కడ ఏ అయితే నిర్మాణాలు చేపట్టారో వాటిని పూర్తిగా గాలికి వదిలేశారు. అంటే టీడీపీ వాళ్ళు ప్రారంభించిన పనులేవి వాళ్ళు చేయలేదు, ముందుకు తీసుకెళ్ళలేదు. వాళ్ళు తీసుకెళ్ళి ఉంటే కనుక ఆ పేరు వైసీపీకే వద్దును. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గ్రీన్ హైడ్రోజన్ హబ్ అనేది వైసీపీ అధికారంలో ఉండగా ఆమోదింపబడినప్పటికీ వీళ్ళ దాన్ని ముందుకు తీసుకెళ్లి కొనసాగిస్తున్నారు. ప్రాజెక్ట్ అనేది ఎటు వెళ్ళిపోకుండా చెడగొట్టే ప్రయత్నాలు అయితే వీళ్ళు చేయలేదు. అందుకనే వీళ్ళని మెచ్చుకోవడం జరిగింది. ఈవెన్ నేను 2 డేస్ బ్యాక్ ఉత్తరాంధ్ర అభివృద్ధి కార్యక్రమాల గురించి చేసిన వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను. చివరిలో వీళ్ళ బటన్ నొక్కారు, ప్రారంభోత్సవాలు చేశారు, ఒక 2 ఏళ్ళ తర్వాతనో 3 ఏళ్ళ తర్వాతనో ఆ ప్రాజెక్టుని ఎంత మేరకు కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళగలిగింది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా గమనించాలి. వైసీపీ వాళ్ళు బటన్ నొక్కారు అన్నప్పుడు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించారో వీళ్ళు కూడా బటన్ నొక్కుతున్నారు. ఇప్పుడు వీళ్ళని కూడా ఖచ్చితంగా అదే స్థాయిలో గమనించాలని చెప్పి ఆ వీడియోలో క్లియర్గా మాట్లాడడం జరిగింది. అంటే పెట్టుబడులు తీసుకొచ్చిన దాని గురించి చెప్పి మంచి చేస్తున్నారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పెట్టుబడులను పూర్తిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారా లేదా అన్నది చూసుకోవాలని చెప్పి మాట్లాడడం జరిగింది ఆ వీడియోలో. కొంతమంది వీడియో పూర్తిగా చూడకోకుండానే ఆతృత ఎక్కువైపోయి వెంటనే కామెంట్ బాక్స్లోకి వచ్చి ఏదో ఒక 4 మాటలు మాట్లాడేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. వీడియో చేస్తున్నప్పుడు దాని గురించి ఎంతో కొంత అవగాహన తెలుసుకుంటే దాని మీద వీడియో చేయడం జరుగుతుంది. ఎస్, వైసీపీ ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టు వచ్చింది అనేది నాకు అవగాహన లేదు.
చూసా, వెరిఫికేషన్ చేసుకున్నాం మీరు చెప్పిన వల్ల. అవును, వీళ్ళు ఉన్నప్పుడు ఆమోదింపబడింది అని చెప్పి చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే టీడీపీ వాళ్ళు మొదలుపెట్టినవి వైసీపీ వాళ్ళు ఆపేశారు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. కానీ వైసీపీ వాళ్ళు మొదలుపెట్టినవి టీడీపీ వాళ్ళు ఆపేయకుండా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈవెన్ chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టు విషయంలో కూడా కాంట్రాక్టర్లను మార్చేయచ్చు. గతంలో వైసీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు ఎవరినైతే కాంట్రాక్టర్లుగా పెట్టుకున్నారో వాళ్ళని తొలగించేసి వీళ్ళకి కావాల్సిన వాళ్ళని వీళ్ళు పెట్టుకున్నారు. ఇప్పుడు chandrababu నాయుడు గారు కూడా ఆ కాంట్రాక్టర్లను తొలగించేసి వైసీపీ వాళ్ళు పెట్టిన వాళ్ళని వీళ్ళకి కావాల్సిన వాళ్ళని వీళ్ళు పెట్టుకోవచ్చు. కాకపోతే అలా చేస్తే ఏమవుతుందంటే ప్రాజెక్టులు ఆలస్యం అయిపోతాయి. ఒక కాంట్రాక్టర్ని తీసి తొలగించి కొత్త కాంట్రాక్టర్ని తీసుకురావాలంటే కనుక చాలా ప్రాసెస్ పడుతుంది, టైం కిల్ అయిపోతుంది. కాకపోతే వీళ్ళు వైసీపీ ఉన్నప్పుడు జరిగినటువంటి తప్పులు జరగకుండా ఆ ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు.